Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనము అగైన్ KPHB road number 5లో లొకేట్ అయిన రేణు డిజైనర్స్కి వచ్చామండి. ఇక్కడ నుంచి మనకి రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, అంటే ఆ మల్టీ షాపింగ్ మనం ఇక్కడ చేసుకోవచ్చు. లైక్ హాఫ్ సారీస్ అనగా, లాంగ్ ఫ్రాక్స్ అయినా, మదర్ డాటర్ కాంబోస్ అయినా, సో కస్టమైజ్డ్ డ్రెస్సెస్ కూడాను మనకి రెడీగా ఉంటాయి ఇక్కడ. మీరు ఇలా వెళ్ళి అలా తెచ్చేసుకోవచ్చు. ఏదైనా ఇంపార్టెంట్ ఈవెంట్ ఉంది, ఇమీడియట్గా మనకి ఇవాళకే కావాలి అంటే మదర్ డాటర్ కాంబోస్ కూడాను కొన్ని ఉంటాయి రెడీగా. మీకు ఇవన్నీ కూడా ప్రైసెస్ సహా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో మీరు కనుక వీడియోని క్లియర్గా చూస్తే అర్థమైపోతుందండి. షాప్కి వెళ్ళొచ్చు లేదా ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఇంక లేట్ ఎందుకు, వీడియో చూసేసి మీకు నచ్చినది షాపింగ్ చేసుకోండి వెంటనే వెళ్ళి.
హాయ్ అండి, welcome to Renu designers. ఈరోజు వచ్చేసి మీకు లాంగ్ ఫ్రాక్స్, వెల్వెట్ ఫ్రాక్స్, ఇంకా క్రాప్ టాప్స్ కూడా ఇలా చూపించేస్తాను. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ చేసి పంపించండి. చూడండి మేడం, జార్జెట్లో మనకు డ్యువెల్ షేడ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. నైట్ పార్టీస్ కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కానివ్వండి, దానికని చాలా బాగుంటుంది. దీంట్లో మన కలర్స్ కూడా మీకు చూపించేస్తాను. ఈ హ్యాండ్స్ కూడా విత్ అటాచ్ అయి ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి. ఓన్లీ మనకు 1400లో ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. కలర్స్ ఏది కావాలో మీకు చూపిస్తాను. చూడండి, దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉంది మేడం జార్జెట్లో. నెక్స్ట్ వచ్చేసి సేమ్ జార్జెట్లోనే మనకు ప్లెయిన్ మీద బేస్ వచ్చేస్తుంది. 1400లో ఉంటుంది మేడం. సైడ్ ఫిట్టింగ్స్ అలా షేప్స్, బాడీ షేప్స్ అంతా మనం చేసేసుకోవచ్చు. గేరా కూడా వచ్చేసి మనకు ఫుల్ గేరా వచ్చేస్తుంది. ప్యూర్ జార్జెట్లో ఓన్లీ మనకు 1400లో వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి ఇంకో కలర్. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు లేటెస్ట్ ఐటమ్ అనేది చూపిస్తున్నానండి. వెల్వెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉందండి. వెల్వెట్ కూడా చాలా చాలా రెస్పాన్స్ ఉందండి. షార్ట్ ఫ్రాక్ వచ్చేస్తుంది ఇది. మనకు కావాలంటే ప్యాచెస్ కూడా మీరు కావాలన్నా మేము చేసిస్తాము. ఇలా రెడీగా కావాలి అంటే మట్టుకు మీకు 2000లో రెడీగా వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చాలా ట్రెండీగా నడుస్తుంది ఇది. బ్లాక్ కలర్ చాలా బాగుంటుంది. ఫోటోషూట్స్ కానివ్వండి, దానికని చాలా మంచి లుక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు వైన్. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ జ్యోతి కస్టమర్కి थोड़ा సా ఖాసా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక కలర్ కాంబినేషన్ బ్లూ. ఇలా పిల్లల్లో కస్టమైజేషన్ చేయించుకున్నారండి. మదర్ అండ్ మదర్ 2 బేబీస్కి. మదర్ అయితే ప్లెయిన్లో తీసేసుకున్నారు, రెడీమేడ్గా ఉంది కాబట్టి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి బేబీకి చేసాము కస్టమైజేషన్. హ్యాండ్స్ కూడా ఇలా కోల్డ్ షోల్డర్స్ వచ్చింది. మళ్ళీ ఇలా హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా డిజైన్ చేయించుకున్నారు కస్టమర్ వచ్చేసి. గేరా కూడా చూసుకోవచ్చు మీరు, ఫుల్ గేరా వచ్చేసింది. దీనిలో 3 కిడ్స్కి చేయించుకున్నారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. 3 సైజెస్.
ఇది వచ్చేసి 2 years క్యూట్గా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ ఇలా థ్రెడ్స్ వచ్చేసి జిప్స్ వచ్చేసి మీకు ఇలా నైస్గా ఉంటుంది. 3 బేబీస్కి ఇలా చేపించుకున్నారండి. 1 year చాలా క్యూట్గా ఉంటుంది. వెల్వెట్ ఫ్రాక్ 1 ఇయర్కి ఇలా వచ్చేసి చాలా నైస్గా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బెల్ట్ వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్. మనకు వెల్వెట్ సారీ టిష్యూలో మేడం ప్లెయిన్ వచ్చేసి చాలా సూపర్గా ఉంటుంది. మన గేరా కూడా వచ్చేసి మనకు 5 meters flare అనేది ఉంటుంది. యోక్ పార్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసరి జరీతోని చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. దీనికి ఏంటంటే మనకు దుపట్టా అలా మీరు ప్రింటెడ్ కానివ్వండి, కలంకారీ కానివ్వండి, మీకు ఎలా ఎలా కావాలన్నా ఫ్లోరల్ కానివ్వండి, మీరు ఎలా కస్టమైజేషన్ చేపించేసుకోవచ్చు. దీని లెహెంగా అండ్ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి మనకు 2600 అండి. దీంట్లో మీకు ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంది చూడండి, చాలా బాగుంటుంది నైస్గా. దీనిలో కలర్స్ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కలర్, 6 కలర్స్ అవైలబుల్ ఉంది మేడం. టిష్యూలో కూడా మీకు చాలా స్మూత్ టిష్యూ ఉంటుంది మేడం, చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఇలా లెహెంగా బ్లౌజ్ తీసుకోవచ్చు అనమాట. చాలా ఆల్ ఓవర్ మీకు అంతా ఫ్రంట్ బ్యాక్ అంతా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రొకెట్లో వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకు లోపల ఉంటుంది, ఎల్బో హ్యాండ్స్. మన బాడీ ప్రకారంగా మనం షేప్ చెప్పేసుకోవాలి మేడం. దీంట్లో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. ఓన్లీ మనకు 3000లో లెహంగా బ్లౌజ్ వచ్చేస్తుంది. మీకు చున్నీతో కావాలి అంటే మటుకు చున్నీ పేరప్ చేసి మీకు ఫోటో పెడతాను మేడం. చున్నీ కాస్ట్ వస్తే ఎక్స్ట్రా, విత్ చున్నీ కావాలంటే 3600 అండి. నెక్స్ట్ వచ్చేసి అది గ్రీన్, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్స్. ఏ కలర్ కాంబినేషన్ కావాలో నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ వచ్చేసి పింక్. నెక్స్ట్ వచ్చేసి వైట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్యాటర్న్ అండి, రా సిల్క్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి ఇది ప్యాటర్న్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఇలా వస్తుంది లెహంగా అండ్ బ్లౌజ్ అండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంది. చూడొచ్చు మీరు, అంతా కిందంతా మీకు డిజైన్ పెద్ద బార్డర్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది మేడం.
ఇలా మీకు ఫుల్ గేరా వచ్చేస్తుంది మీకు 5 meters flare. Price వచ్చేసి మనకు 2800 మేడం. సిల్క్ వచ్చేస్తుంది మొత్తం మీకు. ఫెస్టివల్స్ కానివ్వండి, ఇప్పుడు మనకు ఉగాది కూడా తొందరలోనే ఉంది మేడం, నెక్స్ట్ మంత్లోనే ఉంది. ఇప్పుడు నుంచి ఆన్లైన్ ఆఫ్లైన్ బుకింగ్స్ కూడా అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. కలంకారీలో అండి, చూసారు కదా, అంత మిక్స్ ఐటమ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అన్ని డిజైన్స్ అన్ని కలర్ కాంబినేషన్స్ మీకు చూపించేస్తున్నాను. ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ప్రైస్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. ఓన్లీ మనకు 3000లో లెహెంగా బ్లౌజ్ వచ్చేస్తుంది మేడం. దీంట్లో అన్ని కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంది, డిజైన్ కలర్స్ కాంబినేషన్స్ అన్ని. కింద కూడా వచ్చేసి మనకు వర్క్ వచ్చేస్తుందండి కంప్లీట్గా. ఇది హ్యాండ్లూమ్ ఉంటుంది మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేస్తుంది, పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ మీద మీకు చున్నీ కూడా సెట్ చేసి ఇమ్మంటే సెట్ చేసి ఇస్తాను మేడం. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి వైన్ అండి. చూడొచ్చు మీరు, గేరా కూడా వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన స్పేస్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ కూడా కిందంతా మీరు వర్క్ చూసుకోవచ్చు. 4 మీటర్స్ మొత్తం మీకు అంతా వర్క్ వచ్చేస్తుంది, అంతా థ్రెడ్ వర్క్ అండి. మీకు బ్లౌజ్ కూడా వచ్చేసి ఫ్రంట్ టు బ్యాక్ ఇలా ఉంటుంది, రెడీ టు వేర్. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకు లోపల ఇస్తామండి, ఎల్బో హ్యాండ్స్. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి మేడం. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ మీరు ఫ్యాబ్రిక్ వెళ్ళిపోతేనే మీకు కాస్ట్ ఉంటుందండి. ఓన్లీ మనకి ఇది సెట్ వచ్చేసి 3000 madam, lehenga and blouse. Colour combination. Next వచ్చేసి బ్లూ. నెక్స్ట్ వచ్చేసి పింక్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్.
నెక్స్ట్ వచ్చేసి mustard yellow and blue colour combination అండి. అన్నీ మనకు 3000 ప్రైస్లో ఉండండి. తొందరగా బుక్ చేసేసుకోవాలి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్, చాలా సూపర్గా ఉంది. దీనికి పింక్ చున్నీ వేస్తే కనుక సూపర్ ఉంటుంది. విత్ చున్నీ కావాలన్నా కూడా మీరు నాకు మెసేజ్ చేయండి మేడం. చున్నీ ప్రైస్ వచ్చేసి అడిషనల్ అండి. ఇదిగోండి, ఇలా చున్నీతో పాటు మీకు పిక్ అనేది ఇలా వచ్చేస్తుంది. కాంబోస్ అనేది 5-6 డిజైన్స్ అవైలబుల్గా ఉందండి. మీ దాంట్లో డిజైన్స్ అనేవి చూపించేస్తున్నాను. నియర్ బై షాప్కి వస్తే మటుకి మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఫెసిలిటీస్ ఉందండి. లేదంటే వీడియో కాల్లో కూడా మేము మీకు సెలెక్షన్ చేపిస్తాము. చూడండి, కలర్ కాంబినేషన్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది. దీనికి పాపకు అనేది ఇలా ఉంది మేడం. స్టార్టింగ్ ప్రైస్ మీకు క్లియర్గా చెప్తున్నానండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 5-6 ఉంటుంది. ఇదే 5-6 అని కాదండి. స్టార్టింగ్ ప్రైస్ కాంబో మీ రిక్వైర్మెంట్ ప్రకారంగా, బేస్ ప్రకారంగా ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లో మీకు బొటిక్ కన్నా 30% కంపల్సరీగా మా దగ్గర మీకు ఆఫే ఉంటుంది తప్ప మీకైతే ఎక్కువైతే ఉండదండి. మీరు కంపేర్ కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ఇది పాపది, మేడంది వచ్చేసి మనకు క్రాప్ టాప్ అండి. ఇలా మీకు సెట్ వస్తుంది. ఇలా కస్టమైజేషన్ అండి, మదర్ అండ్ డాటర్. ఇప్పుడు ఈ సెట్ గురించి ప్రైస్ మీకు చెప్తున్నానండి. విత్ చున్నీ వచ్చేసి మనకి 8-6లో వస్తుంది మేడం. దీని ప్రైస్ ఒకటి మీకు చెప్తున్నాను మేడం, వాళ్ళకి ఐడియా రాదానికి మీకు ఇలా వచ్చేస్తుంది. ఇంకో కాంబో కూడా చూపిస్తాను అనుకున్నారు. చాలా సూపర్గా ఉంది. యాక్చువల్లీ can can వద్దన్నారు వీళ్ళు. ఇలా ఫ్రాక్ కస్టమైజేషన్, కింద ఫ్లేర్ వచ్చేసి మీకు ఇలా వచ్చేస్తుంది. మదర్ది, పాపది మీకు ఇలా వస్తుంది. 6 స్టెప్స్ వస్తాయండి, ఫ్రంట్ బ్యాక్. వచ్చేసి చూసారు కదా, డిజైనర్ పీస్ అండి. మనకి యోక్ పార్ట్ కూడా వచ్చేసి లైక్ మొత్తం ఫ్యాన్సీగా వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనం వర్క్ వచ్చేసిందండి. చాలా బాగుంటుంది కట్ వర్క్తో. చున్నీ కూడా మీకు ఇలా పేరప్ చేసిస్తామండి. ఇక్కడ గేరా కూడా మీరు చూసారు, చాలా బాగుంటుంది. నైస్గా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. లోపల కూడా వచ్చి మీకు గేరా ఉంటుంది. మదర్ది వచ్చేసి ఓవరాల్గా లుక్ అనేది ఇలా ఉంటుందండి. డాటర్ది వచ్చేసి మీకు చాలా క్యూట్గా ఉంటుంది. ఇలా చాలా క్యూట్గా ఉంటుంది మేడం. ఓవరాల్గా ఈ సెట్ ప్రైస్ వచ్చేసి మనకు 6800 మేడం. మొత్తం సెట్ ప్రైస్ వచ్చేసి 6800 చేయించుకున్నారండి కస్టమర్ అనేది. చూడొచ్చు ఇలా. వీళ్ళు ఏంటంటే కాంబినేషన్ వచ్చేసి మనకు పింక్ అండ్ ఎల్లో చేయించుకున్నారు. యోక్ పార్ట్ వచ్చేసి వీళ్ళు చేసుకుంది కొంచెం కాస్ట్ అండి. దాని ప్రకారంగా మన యోక్ పార్ట్ ప్రకారంగానే మనకు డిజైన్స్ అనేది ప్రైజెస్ అనేది ఉంటుంది మేడం. దీంట్లో వచ్చేసి మేడం వచ్చేసి ఓన్లీ ఫ్రాక్ చేయించుకున్నారు. లుక్ వచ్చేసి వితౌట్ చున్నీ మేడం. దీని ప్రైస్ వచ్చేసి 6800. ఓవరాల్ సెట్ ప్రైస్ వచ్చేసి మదర్ అండ్ డాటర్ కాంబో వచ్చేసి 6800.